Welcome to A P Today News. Parvathipuram Manyam జిల్లా తప్పుడు ఆరోపణలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని టిడిపి సాలూరు ఎమ్మెల్యే అభ్యర్థి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. ఈ రోజు కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సాలూరు టిడిపి జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ఎన్నికలకు సిద్ధమవుతున్న వేళ తన కుల ధృవీకరణ పత్రంపై ఎటువంటి ఆధారాలు లేకుండా తప్పుడు ఆరోపణలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని ఆమె అన్నారు. ముఖ్యంగా తన పోటీ చేసిన సమయంలోనే కొంతమందికి తాను ఎస్టీ కాదని గుర్తొస్తుందని ప్రతిసారి ఇటువంటి ఆరోపణలపై కలెక్టర్కు ఫిర్యాదు చేయడం జరిగింది. గిరిజనులో న్యాయ సలహా అధ్యక్షుడు చెప్పుకునే రేగు మహేష్ కు అలవాటుగా మారిందని ఆమె అన్నారు. గతంలో కూడా ఇటువంటి ఆరోపణలు చేసి ఆధారాలు చూపించలేకపోయారని ఆమె అన్నారు. టిడిపి జనసేన పెరిగిన ఆదరణ చూసి ఎటువంటి అసత్య ఆరోపణలు చేస్తున్నారు. అనంతరం ఎస్పీకి ఫిర్యాదు చేశారు.
మధ్యకాలంలో నా కుల ధృవీకరణ పత్రం మీద ఆధారాలు లేకుండా తప్పుడు ఆరోపణలు చేస్తున్నటువంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని కలెక్టర్ గారిని అడగడం జరిగింది. ముఖ్యంగా నేను ఎప్పుడైతే ఎలక్షన్లో పోటీ చేస్తాననుకుంటానో ఆ టైంలో ఖచ్చితంగా వీళ్ళందరికీ నేను ఎస్టీ కాదు అని ఒక ఏదో ఒక అలిగేషన్ తీసుకొచ్చి కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇవ్వటం, ఇలా చేయటం ప్రతిసారి ఈ రేగు మహేష్ అన్న ఒక లాయర్కి అలవాటు అయిపోయింది. ఆయనకు ఆయనే గిరిజన న్యాయ సలహా మండలికి ఏదో అధ్యక్షుడని అదని ఇదని చెప్పుకుంటాడు ఆయన. నేను మొట్టమొదటిసారిగా తొంభై తొమ్మిదిలో కాంగ్రెస్ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేసేటప్పుడు స్క్రూట్నీలో ఈ రేగు మహేష్ అన్నతనే, అప్పుడు రాజన్న దొరకి ఈయన లాయరు వచ్చి ఎస్టీ కాదు అని ఒక కాగితం రాసి స్క్రూట్నీ ఆఫీసర్కి ఇస్తే ఆయన ఆఫీసర్ తీసుకొని ఆ కాగితం ఇది చెల్లదు అని పక్కన పడేశాడు. ఆ తర్వాత మళ్ళీ రెండు వేల తొమ్మిది నేను తెలుగుదేశం తరపు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నప్పుడు మళ్ళీ అప్పుడు ఇంకొక కాగితం స్క్రూట్నీలో ఎస్టీ కాదు అని పెట్టగానే వెంటనే మళ్ళీ అప్పుడు అప్పుడు మళ్ళీ ఎలక్షన్ ఆఫీసర్ తీసుకొని మీకు మతి లేదా, ఏ రుజువులు లేకుండా తీసుకొస్తారా అని ఆయన పడేశారు ఆ కాగితం. అంటే మీరు చూడండి, తొంభై తొమ్మిదిలో పెట్టారు, మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో, అంటే పది సంవత్సరాలు మళ్ళీ సంధ్యారాణి ఎస్టీయా అవునా కాదా మరి అవసరం లేదు. రెండు వేల తొమ్మిది అయిపోయింది మళ్ళీ ఇప్పుడు, ఎందుకంటే మళ్ళీ నేను నేను ఈ మధ్యలో పోటీ చేయలేదు, మళ్ళీ ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, టికెట్ ఆల్రెడీ కన్ఫర్మ్ అయిపోయింది కాబట్టి తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు కన్ఫర్మ్ చేశారో అప్పటి నుంచి హైకోర్టులో వేస్తాం, ఈవిడ ఎస్టీ కాదు, ఇవి మొదలుపెట్టారు. అంటే నేను ఎక్కువగా అంటే మొదట్లో బాధపడే ఈ విషయం గురించి మాట్లాడలేదు. నాలుగు గోడల మధ్యలో వీళ్ళు స్క్రూట్నీ దగ్గర ఇస్తున్న కాగితం గురించి విలువలేది, ఇది విలువలేని కాగితం అని స్క్రూట్నీ ఆఫీసరే కొట్టి పక్కన పారేసినప్పుడు, ఎలక్షన్ ఆఫీసరే చిప్పి పడేసినప్పుడు దీని గురించి మాట్లాడవలసిన అవసరం ఏముందిలే అనుకున్నాను.
కానీ ఈ మధ్యకాలంలో అసలు అమాయక గిరిజనుల్ని తీసుకొచ్చి కలెక్టరేట్లో ఊరుకునే ప్రసక్తి లేదు. కబడ్దార్ ఇంటికొచ్చి సమాధానం చెప్తాను. చాలా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తున్నాను. అందుకనే ఈ కంప్లైంట్ ఈరోజు కలెక్టర్ గారికి ఇచ్చారు. ఎందుకనంటే నువ్వు గెలుచుకోగలిగితే గెలుచుకోవయ్యా, అంతే తప్పగాని నువ్వు గెలవలేవని దొంగదారులతో కేసులు పెట్టించడం. ఈయన పెద్ద ఉత్తముడు రేగ మహేష్, ఆయన ఆయన ఉన్నది బీసీలో, ఆయన ఎస్టీ ఎస్టీలకేమో సలహాదారుడట, ఎస్టీల దగ్గరేమో అంత బ్లాక్మెయిలింగ్ వ్యవహారం అయింది. ఈ బ్లాక్మెయిలింగ్ వ్యవహారం ప్రపంచంలో అందరికీ తెలుసు. కాబట్టి నేను వాళ్ళ మీద కేసు పెడుతున్నాను. ఎందుకంటే ప్రతిసారి కలెక్టరేట్కి రావడం, బజార్ చేయడం, ఒక పేపర్లో రాయించడం, మొన్న కూడా చూసాం, కొన్ని పేపర్లో వచ్చాయి, కొన్ని పేపర్లో రాయలేదు. ఎందుకంటే రుజువు లేకుండా, సాక్ష్యం లేకుండా ఏ పేపర్లో రాయరు, ఏ ఛానల్లో చూపించరు. నేను కూడా అనొచ్చు ఫలానా వాళ్ళు వాళ్ళ తాలూకు పిల్లలు కాదు అని, అయిపోతుందా? తల్లి అనేది ఎప్పుడు కూడా మనకి ఎదురున్నటువంటి సత్యం, తండ్రి అనేది ఒక నమ్మకం. ఒక పనికి మాలిన వాడు అన్నాడని ఈరోజు రుజువు చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు. కానీ ఒక పనికి మాలిన వాడు బజారు చెయ్యాలని, కేవలం నేను క్యాండిడేట్ని కాబట్టి నన్ను మానసికంగా ఇబ్బంది పెట్టాలని చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు మా సోదరులందరితో వచ్చాం. జేఏసీ వాళ్ళు నాకు కంప్లైంట్ చేశారు. జేఏసీ వాళ్ళు వీళ్ళే, ఆయన ఒక జేఏసీ లీడరు, ఈయన ఒక జేఏసీ లీడరు, ఈయన ఒక జేఏసీ లీడరు. ఎవరు నీకు కంప్లైంట్ చేశారు? నీకు బ్లాక్ బ్లాక్ మెయిలింగ్ కోసం నేనే దొరికానా? కాబట్టి నేను కూడా ఈ విషయం ఏంటో తేల్చమని కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి రిక్వెస్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చాను.